Hello friends, ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఓ సాధారణ మహిళ గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్గా పనిచేసే స్థాయి నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకునే స్థాయికి ఎదగడం ఊహించదగిన సంగతే. కాని ఇదంతా జరిగిన విషయానికి, ఆమె పేరు BanwariDevi. ఆమె జీవితం ఒక మిస్టరీ. ఎందుకంటే ఆమె జీవితం అంతటా నిండినది ఆశ, కష్టాలు, ఎదుగుదల మరియు చివరికి చీకటి నీడలు. ఈ కథలో ప్రేమ లేదు, కాని బెదిరింపులు ఉన్నాయి. ఇది ఫిల్మ్ కథ కాదు. ఇది నిజ జీవితంలో జరిగిన ఒక కేసు. ఈ కేసు ఇంతగా పాపులర్ కావడానికి కారణం ఏమంటే, ఇది దేశంలో మొట్టమొదటిసారిగా ఎఫ్బీఐ దర్యాప్తు చేసిన కేసు. అవును, ఇండియన్ గవర్నమెంట్ నుండి ఎఫ్బీఐ సహాయం తీసుకోవడం ఇదే మొదటిసారి. BanwariDevi రాజస్థాన్లోని ఒక పేద గ్రామంలో జన్మించింది. ఆమె కుటుంబ పరిస్థితులు ఎంతో క్లిష్టంగా ఉండేవి. తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తల్లి ఒక్కడే ముగ్గురు పిల్లలను పోషించాల్సి వచ్చింది. పెళ్లిళ్లకు సొమ్ము లేక ముగ్గురిని ఒకేసారి పెళ్లి చేసింది. BanwariDevi ఎనిమిదవ తరగతి వరకు మాత్రమే చదువుకుంది. పదిహేనేళ్ల వయసులో పెళ్లి అయిపోయింది. భర్త డ్రైవర్, కాని తాగుబోతు. అదృష్టవశాత్తు ఆమె అత్తగారు హాస్పిటల్లో మంచి ఉద్యోగంలో ఉండేవారు. అత్తగారి పరిచయంతో బన్వారికి గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్ ఉద్యోగం వచ్చింది. చిన్న జీతం, కాని ఆర్థికంగా కొంత స్థిరత. ఆమె అందం గురించి చెబితే BanwariDevi గ్రామంలోనే కాదు, పట్టణాల్లో కూడా అందానికి ప్రసిద్ధి చెందింది. ఆమె గోరుముద్దలా ఉండేది. ఒకరోజు హాస్పిటల్కు వచ్చిన వ్యక్తి ఆమెను చూసి, నువ్వు సినిమాల్లో యాక్ట్ చేయగలవని చెప్పాడు. మొదట్లో ఆమెకు నవ్వొచ్చింది. కాని ఆలోచన చేస్తే అది తన జీవితాన్ని మార్చగలదనిపించింది. అందుకే ఆమె అంగీకరించింది. అలా ఆమె రాజస్థాన్ ఫోక్ పాటల షూటింగ్లలో నటించడం ప్రారంభించింది. చిన్న చిన్న మూవీల్లో ఛాన్స్లు వచ్చాయి. అలా తను గ్రాడ్యువలీ బిజీ అయింది. జాబ్కు ఎప్పుడో పట్టకపోయింది. యాబ్సెంటీ రికార్డు పెరిగిపోయింది. ఆమె కెరీర్ పెరుగుతున్న కొద్దీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో పరిచయాలు పెరగడం మొదలయ్యింది. మల్కాన్ సింగ్ బిష్నోయ్ అనే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేతో ఆమె పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత మహిపాల్ మదన్ అనే సీనియర్ మినిస్టర్తో పరిచయం పెరిగింది. నర్సింగ్ జాబ్ నుండి సస్పెన్షన్ వచ్చినప్పుడు ఆమె వెంటనే మల్కాన్ సింగ్ను కలిసింది. అతను తన పరిచయంతో ఆమెకు ట్రాన్స్ఫర్ కల్పించాడు. ఈ విధంగా ఆమెకు రాజకీయ పరిచయాల ప్రభావం బాగా కనిపించింది. కానీ ఏ రాజకీయ లీడర్ ఉచితంగా సహాయం చేయడు. బన్వారి దేవికి ఇది తెలుసు. కానీ ఆమె చాలా తెలివిగా వ్యవహరించింది. ఆమె రాజకీయ నాయకులకు దగ్గరైంది, వారి మనసులో స్థానం సంపాదించింది. ఎలాగంటే వారు తాను చెప్పినదే చేయాలి అనిపించే స్థాయికి వెళ్ళిపోయింది. ఇలా ఆమె జీవితంలో మల్కాన్, మహిపాల్ ఇద్దరితోనూ సంబంధాలు బలపడటంతో ఆమెకు మరింత పాలిటికల్ పవర్ వచ్చింది.
మంచి ఇంటి కొనుగోలు, కార్ కొనడం, పిల్లలను ప్రైవేట్ స్కూల్స్లో చదివించడం. All of this happened within few years. కానీ ఆమెకి అక్కడే ఆగాలనిపించలేదు. ఆమెకి రాజకీయాలలోనూ పాదం మోపాలని తలంపొచ్చింది. మొదట వార్డ్ కౌన్సిలర్ లెవెల్కి ప్లాన్ చేయాలని అనుకుంది. కానీ ఆమె ఆలోచన మారింది. ఎందుకంటే తను ఎవరి ఆధారంగా ఎదిగిందో తెలిసిన పర్ఫెక్ట్ స్ట్రాటజీతో ఆమె నేరుగా ఎమ్మెల్యే టికెట్ కోసమే ప్రపోజల్ పెట్టింది. ఇక్కడే గొడవ మొదలైంది. ఆమె ఎమ్మెల్యే కావాలని తలపెట్టడం మహిపాల్, మల్కాన్కు నచ్చలేదు. ఈమె మనతో ఉండేది, ఇప్పుడు మన మీదే ఎక్కాలనుకుంటుందా అని కోపగించుకున్నారు. రాజకీయంగా ఆమెను దించేసే ప్లాన్ వేయడం ప్రారంభించారు. కాని BanwariDevi వాళ్ల మాటలు వినే దశ దాటిపోయింది. అప్పుడు ఆమె తుదిపాఠం నేర్పించాలని నిర్ణయించుకుంది. ఆమె మహిపాల్ను బ్లాక్ మెయిల్ చేయడం ప్రారంభించింది. ఆమె దగ్గర ఉన్న ఓ సిడి గురించి చెప్పింది. ఆ సిడీలో తాను, మహిపాల్ ఇద్దరూ నగ్నంగా ఉన్నదే కాదు, వారి శృంగార చర్యలన్నీ రికార్డ్ అయ్యాయి అని చెప్పింది. మొత్తం యాభై ఎనిమిది నిమిషాల వీడియో. ఇది బయటకు వస్తే మహిపాల్ పాలిటికల్ కెరీర్ చచ్చిపోతుంది. అందుకే మహిపాల్ ఆమెను సమర్థించడానికి ప్రయత్నించాడు. కాని ఆమె కఠినంగా, నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, అదే ఇవ్వాలి, అప్పుడే సిడి ఇస్తా అని తేల్చి చెప్పింది. అప్పటికే కాంగ్రెస్ నాయకులపై ఆమె కోపంగా ఉంది. అందుకే ఆమె బీజేపీలో జాయిన్ అయింది. ఆ పార్టీ ఆమెను మెచ్చుకుని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్లో ఉన్న మహిపాల్, మల్కాన్ వాళ్లకి ఇది నిద్రలేకుండా చేసింది. ఇక్కడ నుంచే కథ మరింత ప్రమాదకర మలుపులు తిరుగుతుంది. మహిపాల్ ఆమెకు డీల్ పెట్టాడు. ఆ డీల్ ప్రకారం ఆమె అడిగిన అరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అడ్వాన్స్గా ఒక కార్ పంపించాడు. ఆమె తన దగ్గరున్న సిడి ఇచ్చే సమయంలో దాన్ని చూసి డబ్బులు ఇవ్వాలని డీల్ అయింది. అదే రోజు కార్లో ఆమెని తీసుకెళ్లారు. కార్లో ఆమె సిడి ప్లే చేసి మహిపాల్ అనుచరులు అది మొత్తం చూశారు. యాభై ఎనిమిది నిమిషాల వీడియో పూర్తి చూసిన తర్వాత వారు తృప్తి చెందారు. ఇప్పుడు డబ్బులు ఇవ్వడమే మిగిలింది. కాని అకస్మాత్తుగా కార్ దారి మార్చింది. రూట్ మారడం చూసిన BanwariDevi కంగారుపడి అడిగింది. కాని సమాధానం రాకముందే కార్లో ఉన్న మహిపాల్ అనుచరులు ఆమెను సీట్ కిందకు లాగి గొంతు పిసికి చంపేశారు. ఇది అన్ని క్షణాల్లో జరిగిపోయింది. ఆమె శరీరాన్ని తీసుకెళ్లి ఒక మారుమూల ప్రదేశంలో కాల్చేశారు. బాడీ పూర్తిగా బూడిద అయ్యే వరకు అక్కడే ఉండి వెళ్లిపోయారు. ఈ మొత్తం ప్లాన్ చాలా కేర్ఫుల్గా అమలు చేశారు. ఎటువంటి ఎవిడెన్స్ మిగలకుండా చూసుకున్నారు. అయితే BanwariDevi ఎమ్మెల్యే కాండిడేట్ కాబట్టి ఆమె అకస్మాత్తుగా కనిపించకుండా పోవడం ప్రజల్లో ఆందోళన కలిగించింది.
రోడ్లపై ప్రజలు ఆందోళనలకు దిగారు. అప్పటికే బీజేపీ నేతలు కాంగ్రెస్ నాయకులపై ఆరోపణలు మొదలుపెట్టారు. గవర్నమెంట్ ప్రెజర్లోకి వచ్చింది. చివరికి కేసును సీబీఐకి అప్పగించారు. సీబీఐ తనదైన శైలిలో విచారణ మొదలుపెట్టింది. మొదట మహిపాల్, మల్కాన్ ఇద్దరినీ విచారించింది. వాళ్ల దగ్గర నుండి కీలక సమాచారం బయటకు వచ్చింది. చివరికి బన్వారి దేవికి చివరిసారి కాల్ చేసిన వ్యక్తులను ట్రేస్ చేసింది. ఆ ట్రేస్ ఆధారంగా వాళ్లని పట్టుకుని విచారించింది. వారు ఆమెను చంపిన ప్రదేశాన్ని చూపించారు. ఆ ప్రదేశంలో సీబీఐ బన్వారి దేవికి సంబంధించిన కొన్ని వస్తువులు, వాచ్లు, ఇయర్ రింగ్స్, కాలిపోయిన కొన్ని ఎముకలు, వీటన్నింటినీ స్వాధీనం చేసుకుంది. వీటిని డిఎన్ఏ పరీక్షల కోసం ల్యాబ్కి పంపించారు. ఇండియన్ ల్యాబ్ వారు చెప్పినది, ఇవి బన్వారి దేవివి కావు, ఇవి జంతువులవని చెప్పారు. దీంతో సీబీఐ షాక్లో పడింది. ఇక్కడి నుంచే అరుదైన ఘట్టం. మొట్టమొదటిసారిగా సీబీఐ అమెరికా ఎఫ్బీఐ సహాయాన్ని కోరింది. డిఎన్ఏ శాంపిల్స్ అమెరికాకు పంపించారు. ఎఫ్బీఐ తమ అత్యాధునిక పద్ధతులతో పరీక్షలు చేసి ఫలితాలు పంపింది. అవి బన్వారి దేవికి సంబంధించిన అవశేషాలే అని ధృవీకరించారు. ఇదే సమయంలో BanwariDevi తన బ్యాంకు లాకర్లో దాచిన అసలైన సిడి కూడా సీబీఐకి దొరికింది. ఆ సిడి ఆధారంగా నిందితులను కోర్టులో చేర్చారు. వారిని అరెస్ట్ చేశారు. కానీ వారందరూ అధికారం ఉన్నవారే కాబట్టి కొన్ని నెలల్లో బెయిల్ మీద బయటికి వచ్చారు. ఇప్పటికీ ఈ కేసు కోర్టులోనే కొనసాగుతోంది. BanwariDevi కేసు అంటే ఒక crime థ్రిల్లర్, ఒక రాజకీయ కుట్ర, ఒక మహిళా శక్తి ప్రయాణం, ఒక చీకటి నిజం అన్నీ కలసిన మిక్స్. ఆమె గొంతు నొక్కి ఊపిరిపింపజేసిన రోజున ఆమె శరీరం కాలిపోయినా, ఆమె కథ మాత్రం ప్రజల మనసుల్లో నిత్యం రగిలిపోతూనే ఉంది. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది ఒక రియల్ స్టోరీ. ఇది చట్టం, న్యాయం మరియు మహిళా భద్రతలపై ఒక ప్రశ్న. మీ అభిప్రాయం ఏమిటి? ఆమె న్యాయం పొందిందా? లేదా ఇంకా న్యాయం కోసం ఎదురుచూస్తున్నదా? ఇలాంటి మరిన్ని రియల్ crime స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.